మాతో పాటు రాలేవు.
అది తీయను.
దానికి కూడా వస్తాను. మళ్ళీ వాటర్ ప్రాబ్లం.
మొత్తం నువ్వేలే, కెమెరా అంతా నువ్వే. కనపడతాను సార్.
బాగున్నారా?
డోర్ నెంబర్ ఇట్లా రూపం.
ఆనుకున్న చోట ఎక్కడన్నా
వాళ్ళు ఇక్కడ లేదు మా ఇక్కడ ఎక్కువ ఉండారు జనాలు. మా కోడలు కడుపుతో ఉన్నింది.
కానీ ఒక్కొక్కరు వచ్చి తీసుకోండి. వర్షం పడతా నీకోసమే చెప్తాను మాట. అయిందా?
Okay madam.
Thank you. చెప్తావు
వెంకటరెడ్డి గారు కొంచెం
ఉందన్నా?
రమణ.
లేవు, కాలువనే లేదాడ. కాలువ ఉంటే వెళ్తుంది. డిమాండ్ చేయాలన్నా డిమాండ్ చేయాలా లేదా? కాలువే లేదా మన ఇంటికి కదా.
కమ్యూనిటీ గ్రౌండ్స్లో కట్టుకోవడం ఆపాలి.
అంటే ప్రతిసారిగా అయితే తెలిసి ఉంటుంది కదా, ఎవరో పడ్డారు ఎత్తుతున్నారని చెప్పేసి. అట్లీస్ట్ ఒక హ్యుమానిటీ గ్రౌండ్స్లో ఆయన తీసుకెళ్ళేసి ఒక హాస్పిటల్ చేపించారు ఇచ్చేసినామంటారు. అన్ఎక్స్పెక్టెడ్ యాక్సిడెంట్ జరిగింది లేకుండా,
ఏం పేరు
శ్రీధర్ ముదిగొండ శ్రీధర్.
మేడం?
హ్యుమానిటీ లేకుండా తీసుకెళ్ళి పక్కన పడానంటే అధికార కాంక్ష ఎంత ఎత్తుకు ఎత్తుకు వచ్చేసింది. అధికారం లేని రోజులు చూసి నిద్ర పట్టట్లేని పరిస్థితిలో వస్తున్నారంటే
ఈసారి వీళ్ళందరూ వచ్చారు మేడం మనకు ఓట్లు వేయడానికి. ఎందుకంటే ఎన్జిఓ కాలనీలో మీరు గట్టిగా చెప్పారు ఈ లైన్లో వచ్చి ఓటింగ్ రాలేదు, మళ్ళీ ఓటింగ్ తగ్గింది బూత్.
అది
మీరు చాలా గట్టిగా చెప్పారు ఓటింగ్.
నాలాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు ఇంత ఇన్వెస్ట్మెంట్ చేసేసి మనం పెట్టుకోవాలంటే దాని ద్వారా అదే అని చెప్పేది. ఇప్పుడు సార్ మొదలు పెట్టింది ఏంటంటే ప్రతి ఒక్క ఇంటి నుంచి ఒక ఆంటర్ప్రెన్యూర్ కావాలా, ప్రతి ఒక్క ఐరన్ ప్రోడక్ట్ సంబంధించి పెట్టుకొని ఎక్సెల్ అయిన వాళ్ళు, డబ్బులు సంపాదించిన వాళ్ళు, సెటిల్ అయిన.
చేయండి చేయండి.
ముందుగా.
నెక్స్ట్ ఇంట్లో నువ్వే ఎక్స్ప్లెయిన్ చేయాలా? మాట్లాడాలమ్మా.
అవును మేడం, మాది పన్నెండవ డివిజన్ మేడం. రాత్రులు నీళ్ళు వస్తాయి పన్నెండు ఒంటి గంట వరకు, రెండు వరకు.
ఎలా చేయాలని
చిన్న చౌక్ ఏంటంటే ఈ చిన్న చౌక్ ఎన్ని ఏళ్ళైనా కూడా మూడించులు అయినా మేడం. సోర్స్ పైప్స్ ఎక్కడ పెరగలేదు పంచాయతీలు ఎప్పుడు.
తర్వాత నీళ్లు రావట్లేదు కొంతమందికి అని అంటే అక్కడ ఏదో ప్రాబ్లం ఉంటుంది. ఈ ముత్రాస్ అదే అదే సమస్య, అదే సొసైటీలో అట్ట బతకరు. నాకుంటే చాలు, నేను బతుకుతుంటే చాలు, నాకు నీళ్ళు వస్తే చాలు అనే మన థాట్ ప్రాసెస్ ఉంది కదా. దీనివల్ల ట్యాంకర్లు పంపిస్తే పట్టుకోగలుగుతారమ్మా?
ఇది వరకు అయితే మోసుకుంటాం మేడం.
అతన్ని తీసుకోండి. నువ్వు కిధర్ రాజా బ్యాలెన్స్ नहीं होगा.
అదే చేయాలా?
అవతల మీరు రండి అమ్మా, ఈయన పెన్షన్
ఎందుకమ్మా ఆయనకు పింఛన్ రాలా?
పింఛను పెట్టావా?
పింఛన్ రాలేదంట ఆయనకి, ఏజ్ ఉంది.
వెళ్ళరా ఒకసారి, రేపు రండి.
మేడం, ఇది ఆయన టూకి వస్తారు మేడం, మాది వన్. ఆయన టూ సచివాలయంకి వస్తారు.
టూలో రాలేదా? టూ సచివాలయం వాళ్ళు రాలేదా?
టూ సచివాలయం వెల్ఫేర్
ఉన్నారు సార్, ఉన్నారు సార్.
ఏది
ఆమె పులివెందుల.
పేరు నేను రాసి చెప్పాం కదా, వేరే సచివాలయాలను కూడా పిలిపించారు వీళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు.
రాసుకోండి ఒకసారి, నోటీసులు పంపించండి ఆమెకి. అంటే వాళ్ళకి నేను ఒక మాట చెప్పమంటాను, don't take otherwise. ప్రతి ఒక్క సచివాలయంలో మనం ఇక్కడికి ఎందుకున్నాము, మనం ఎందుకు జాబ్ చేస్తున్నాం, ఈ పనుల కోసమే.
ఒక రోజు కదా
రెస్పాన్స్ ఇవ్వకుండా ఇట్లా వెళ్ళిపోతా నాకు పంపించండి, ఆమె ఇంట్లోనే కూర్చోమని చెప్పండి, ఒక వారం రోజులు లీవ్ తీసుకోమని చెప్పండి. ఇంట్లోనే చాలా అవసరం లేదు సచివాలయానికి.
చూడండి.
టెంపరీగా ఇంకొకరికి అప్పచెప్పండి ఆమె పని అంతా. ఏడు చూడు ఇదే సమస్యలు, సచివాలయం వాళ్ళు ఇంటల్లా, సచివాలయం వాళ్ళు ఇంటల్లా.
ఉదయం అంటేనేమో ఉదయం అంటున్నారు, సాయంత్రం అంటేనేమో ఇప్పుడు ఆఫీస్ టైం అయినా.
ఆమె పులివెందుల నుంచి ఇది రాసుకోవాలా రామచంద్ర ఆంటీ కూడా మీరు ఉండకపోతే ఎట్టమ్మా?
మధ్యాహ్నం చెప్తాను మన దగ్గర నుంచి వస్తాను సచివాలయంకి వచ్చి పార్కింగ్ మేడం వస్తుంది,
అవునా?
మీ పేరు?
సచివాలయంలో మీరైతే క్యారియర్లు తీసుకొని పోండి, ఆడే కూర్చోండి. వాళ్ళు పని చేసి తీరాల్సిందే. వాళ్ళు పని చేయకోకుండా కూర్చుంటే నేను యాజ్ ఎమ్మెల్యే కంటే నేను ఏం పనులు చేయగలుగుతాను? నేనేం చేయగలుగుతాను పాప చెప్పు? నేను చేయగలుగుతానా? మీరు చేయాల పని.
ప్రాబ్లం ఏదో మేము మీకు చెప్తే మీరు
నేను ఏదన్నా మీ నోటీస్ తీసుకొచ్చి ఎక్కడైనా కాకపోతే I can push at. కానీ మీరు కూర్చొని పని చేస్తే నా దగ్గరికి ఎందుకు వస్తాయి గ్రీవియన్సెస్?
ఇప్పుడు వాళ్ళు వీళ్ళు
మన వాళ్ళకి అందరికీ చెప్తాను, ఎవరైనా సచివాలయంలో పని చేయకపోతే వెళ్ళిపోయి చక్కగా క్యారియర్ గీరియర్ సర్దుకొని బుట్ట తీసుకొని పోయి సచివాలయంలోనే కూర్చోండి, ఆ తర్వాతనే కూర్చోండి. సో వాళ్ళు ఎవరు మిమ్మల్ని ఎంబరాస్ చేయాలన్నా వాళ్ళని ఎంబరాస్ చేసి కూర్చుందాం మనం.
రేపు పొద్దున్నే సచివాలయంకి వెళ్ళాలి, ఫోన్ ఫోన్ చేయాలి.
ఇంకా అదే వాళ్ళన్నా మారాలా, మనమన్నా వదలకుండా కూర్చోవాలి, అంతే.
పది
అంతకంటే మనకు సొల్యూషన్ లేదు. ఎంతమంది కానీ చెప్తాము? ఒక్కొక్క దాదాపు పది వంద సచివాలయాలు అంటే దాదాపు ఎనిమిది ఎనిమిది వందలు తొమ్మిది వందలకు నేను ఎక్కడ ట్యూన్ చేసేసి వాళ్ళకి క్లాసులు అంట.
ఎనిమిది వందల మంది
అవును, పులివెందులోనే ఉండమనండి. ఇక్కడ ఎందుకు ఇలాగ ఈ ప్లేస్కి కొత్త వాళ్ళని వేసుకుంటాం?
లేదు. ఇప్పుడు ఓన్లీ ఐదు గంటలు ఇక్కడికి రాలేదా?
మీ ఆమెకు వస్తుందా పింఛను? ఎంత వస్తుంది? ఎంత వస్తుంది పింఛను?
మేడం కూర్చోండి మేడం.
కూర్చో కూర్చో.
మేడం కూడా కూర్చోండి.
ఏడు రెండు వందలు ఉన్నావు, నీకు నాలుగు వేలు వస్తుంది పింఛను. నిన్ను తీసుకుని ఉంటావు, తీసుకుందా నిన్న? మర్చిపోయాను. నాలుగు వేలు పింఛను తీసుకుంటున్నావు నువ్వు, మర్చిపోతేట? నువ్వు ఆసుపత్రిలో ఉన్నావా? ఎవరు ఇస్తున్నారు పింఛను?
ఆడ ఇంటి ఎన్జిఓ కాలనీలో తెచ్చుకుంటుంది బావా.
చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడు. చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడు. ఎంత ఇస్తున్నాడు? నాలుగు వేలు ఇస్తున్నాడు పింఛను. తీసుకో, పట్టుకో, ఫోటో తీస్తారంట నీకు, పట్టుకో.
ఫోటో తీస్తారంటలే.
అటు చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు,
ఎనభై ఏళ్ళ
అవా
ఇక్కడ ఇక్కడ
వయసులో ఎమ్మెల్యే
ఇక్కడ
ఆయన చూడు, ఆయన చూడు, ఆయన చూడు.
మేడం.
పని.
అది అయిపోయింది ఫోటో మేడం.
చెప్పేదా? అందరికీ నమస్కారం. సుపరిపాలనలో తొలి అడుగు ఫోర్ పాయింట్ వన్ సంవత్సరం కావస్తా ఉంది కూటమి ప్రభుత్వం ఏర్పడి. కూటమి ప్రభుత్వం ఏర్పడక ముందు, ఎలక్షన్స్ ముందు ఏ విధంగా వాగ్దానాలు చేశారో ఒక్కొక్కటి, ఆర్థిక పరిస్థితి చాలా అగమ్య గోచరంగా ఉన్నా కూడా గత ప్రభుత్వం ఆర్థికంగా కంప్లీట్గా రాష్ట్రాన్ని దోపిడీ చేసి మోసం చేసినా కూడా ఒక్కొక్క వ్యవస్థని సరి చేసుకుంటూ సంవత్సరం కావస్తుంటే దాదాపు ఎనభై తొంభై పర్సెంట్ ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు వాగ్దానం చేశారో ఆ విధంగా పూర్తి చేయడం జరిగింది. మొన్ననే లాస్ట్ మంతే తల్లికి వందనం పేరు కింద పుట్టిన ప్రతి ఒక్క బిడ్డకు ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు, ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురు పిల్లలకి తల్లికి వందనం కింద ఇవ్వడం జరిగింది. దాంతోపాటే పింఛన్లు ఏ విధంగా చెప్పారు ఎలక్షన్స్ ముందు, మూడు నెలల అరియర్స్ తీసుకొని ఏడు వేలు ఇస్తాం, దాంతోపాటు పింఛన్లు నాలుగు వేలు చేస్తాం, వికలాంగుల పింఛన్లు ఆరు వేలు, అలాగనే వికలాంగుల సం పూర్తి వికలాంగులకి పది నుంచి పదహైదు వేలు ఇస్తాం. ఆ విధంగానే ఏ విధంగా చెప్పారో ఆ విధంగానే ఒక సంక్షేమాన్ని ఎంతో జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్తూ లబ్ధిదారులకి వాళ్ళకి చేరుస్తూ ముందుకెళ్తున్నారు. అలాగనే దీపం పథకం కూడా తీసుకొచ్చినారు. మహిళలకి, పేదవాళ్ళకి సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీగా ఉచితంగా ఇస్తున్నారు. దాంతోపాటు ఫ్రీ బస్సులు కూడా రేపు ఆగస్టులో మొదలు పెడుతున్నారు. అంతేకాకుండా రైతు భరోసా కూడా ఇవ్వబోతున్నారు. ఈ సందర్భంగా మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, కూటమిలోని ఇతర కార్యకర్తలు కానీ అందరము కలిసి ఈరోజు ఇది మంచి ప్రభుత్వము, తొలి పరిపాలన తొలి అడుగు ఎలా ముందుకేసి తీసుకెళ్తున్నాము, దీన్ని ఇంకా వేగవంతం చేసి ఒక సంక్షేమమే కాదు అభివృద్ధిని కూడా సమపాలల్లో రెండు కళ్ళలాగా తీసుకెళ్లి యువత భవిష్యత్తుకు పునాదులు వేస్తూ రాష్ట్రంలో అనేక కంపెనీలు తీసుకొచ్చినారు. ఇప్పటికే దాదాపు ఎనిమిది లక్షల ఉద్యోగాల కల్పన దిశగా ఈరోజు కంపెనీలు వస్తున్నాయి, పెట్టుబడులు పెడుతున్నాయి, ముందుకెళ్తున్నారు. అలాగనే ఏ విధంగా ప్రభుత్వంలోకి రాకముందు డిఎస్సి ఏర్పాటు చేస్తామన్నారో డిఎస్సి ఎగ్జామ్స్ కూడా అవబోతున్నాయి. రేపు దాదాపు పదహారు వేల మంది ఎన్నో సంవత్సరాల నుంచి, ఐదు సంవత్సరాల నుంచి ఒక డిఎస్సి లేకుండా దగాపడిన యువతకి ఉద్యోగాలు వచ్చే విధంగా ముందుకెళ్తున్నారు. డెఫినెట్గా తెలుగుదేశం ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము ప్రజా సంక్షేమం కోసము, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం పనిచేస్తుంది, శాంతియుతమైన ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకునే విధంగా పనిచేస్తుందని తెలియజేస్తున్నాము. దాంతోపాటు కడప ఎమ్మెల్యేగా నన్ను గెలిపించినందుకు కడపలో ఉన్న ప్రజలకు అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ కడప అభివృద్ధి మాత్రమే ఒక ప్రధాన ధ్యేయంగా ముందుకెళ్తున్నాము. అందులో భాగంగానే మొన్న మహానాడులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రితో ఒక వెయ్యి కోట్లు మనకున్న ముఖ్య సమస్య మంచినీళ్ళ సమస్య, ఎక్కడ పోయినా మంచినీళ్ళ సమస్యతో సతమతం అవుతూ ఉన్నాము. గత ఇరవై సంవత్సరాల నుంచి కార్పొరేషన్ హస్తగతం చేసుకొని మంచినీటి సమస్యను, మురికినీటి వ్యవస్థను, రోడ్లను విస్మరించి ఇరవై సంవత్సరాల నుంచి మన కడపను దగా చేశారు. దీంట్లో నుంచి మనకు గొప్ప అవకాశం ఇచ్చిన ప్రజలకు సేవ చేస్తూ ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే అంత పెద్ద వేదిక మీద చంద్రబాబు నాయుడు గారికి మన కడప పరిస్థితిని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, వ్యక్తం చేయడం జరిగింది. ఆయన కూడా అదే విధంగా విని కడపకు నీళ్ళు ఇచ్చేది మా బాధ్యత అని చెప్పేసి వెంటనే వెయ్యి కోట్లు అక్కడికక్కడే శాంక్షన్ చేయడము, దానికి సంబంధించిన ప్రపోజల్స్ వెంటనే త్రీ డేస్లో వచ్చినాయి నా దగ్గరికి, తయారు చేసి పంపించండి అని చెప్పి వాటిని కూడా పంపించడం జరిగింది. హ్యామ్లో వర్క్ కూడా అనౌన్స్ చేశారు, టెండర్ జరగబోతా ఉంది, తొందరలో వర్క్ స్టార్ట్ అవబోతుంది. మనము ఈ టర్మ్లోనే మనకున్న నీళ్ళ సమస్యను పూర్తి చేసుకునే విధంగా వేగవంతంగా పని చేసుకోవాల్సిన అవసరం ఉంది. దాంతోపాటే ఏ విధంగా మనం Shameria bridge, law college bridge ఐదు సంవత్సరాలు టెంకాయలు కొట్టుకున్నారు కానీ బ్రిడ్జ్ మాత్రం మొదలు పెట్టలా. వర్క్ అయిపోయింది, టెండర్ అయిపోయింది, అగ్రిమెంట్ అయిపోయింది, మాత్రము వీళ్ళు పది పదే సార్లు జనాలను మోసం చేయడానికి అడిగినప్పుడల్లా వెళ్ళిపోయి టెంకాయ కొట్టడం చేశారు తప్పితే వాళ్ళు ఆ బ్రిడ్జిని మొదలు పెట్టలా. చివరికి పరిస్థితి ఏదంటే వితౌట్ ప్రోగ్రెస్ ఉన్న వర్కులు, చాలా రోజులు ప్రోగ్రెస్ లేని వర్కులు ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతాయి. క్యాన్సిల్ అయిపోతే మళ్ళా చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకొచ్చి మనం ప్రామిస్ చేస్తాం, మనం కడపలోని రవీంద్రనగర్ వాసులకి కానీ బుగ్గం ప్రాంతంలో ఉన్న వాళ్ళకి కనెక్టివిటీ కోసం ప్రామిస్ చేశాం కాబట్టి దానికోసం స్పెషల్ పర్మిషన్స్ తీసుకొచ్చింది. రాష్ట్రంలో ఫస్ట్ స్పెషల్ పర్మిషన్ ఇచ్చిన ప్రాజెక్ట్ ఏది అంటే కడపలో Shameria bridge, law college bridge, storm water drains. వీటి మీద సపరేట్గా పర్మిషన్ తీసుకొచ్చి వాటిని తీసుకొచ్చి వాటిని కూడా కొనసాగుతున్నాయి. వాటి టెండర్ కూడా అయిపోయింది. ఇంకా నెలలో ఇప్పుడు ప్రతి ఒక్కటి మనం అనుకున్న వెంటనే అంటే టెండర్ ప్రాసెస్ ప్రక్రియ, దానికి ప్రాసెసింగు, పేపర్ వర్క్ అంతా ఉంటుంది. అదంతా ఫినిష్ చేసుకోవడానికి జరుగుతూ ఉన్నాయి పనులు, దాన్ని కూడా తొందరలో మొదలు పెట్టబోతున్నాం. దాంతోపాటు నిన్ననే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని పర్సనల్గా కలవడం జరిగింది. నేను ఇంకొక సమస్య చెప్పినా, నాకు నీళ్లు లేవు, నాకు రోడ్లు లేవు, నాకు కాలువలు లేవని. డెఫినెట్గా ప్రపోజల్స్ తీసుకొని రమ్మన్నారు సారు, తీసుకొని పోతున్నాం. రేపు నెల నెలలో చెప్పినాం ఇంజనీర్లకు అందరికీ దాన్ని ఎలా చేయాలో, మనం ఎలా పెట్టాలని చెప్పేసి దశల వారీగా కడపలో ఉన్న మెయిన్ సమస్య ఈ మురికినీటి సమస్య. ఇప్పుడు ఇదే కాలనీలో టెన్త్ డివిజన్లో ఇదే కాలనీలో చూస్తే కచ్చా కాలువలు ఉన్నాయి. కార్పొరేషన్ ఏర్పడి ఇరవై సంవత్సరాలు అయిపోయింది. మేము పెద్ద పెద్దోళ్ళము, సర్పంచులము, వాళ్ళము, మేము మేయర్లుగా పనిచేసినాము ఇంత అంటారు. ఆ ఘనత పేర్లలో చెప్పుకోవడం కాదు, పని చేసి చూపించడంలో పనిలో జరగాల. ఈరోజు చూస్తా ఉంటే నేను అడుగుతున్నాను ఇక్కడ ఉన్న వాళ్ళని, మీరు ప్రశ్నించాలా అని చెప్పేసి, నాకు ప్రెషర్ పెట్టాలా అని చెప్పేసి. కాబట్టి వీటినన్నింటినీ మనం ఎంత కుదిరితే అంత, ఇప్పుడు ఆర్థిక పరిస్థితి అంత బాగాలేదు కాబట్టి మ్యాక్సిమం ఎంత కుదిరితే అంత మనము కడపకు సేవ చేస్తూ ఈ కాలువల వ్యవస్థను కానీ రోడ్ల వ్యవస్థను సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు మాకు సాయం చేస్తారు. కడపలో ఒక మార్పుకు ఆయన సహాయంతో ముందుకెళ్తామని తెలియజేస్తున్నాను.
ఇల్లు తిరుగుతున్నారు కదా, ఎటువంటి సమస్యలు ఏమైనా రైజ్ చేస్తున్నారా ప్రజలు? వాళ్ళ సమస్య.
నేను ఇదే చెప్తున్నా కదా, ఇందాకనే ఇద్దరు మహిళలు వచ్చినారు, నీళ్ళ ప్రాబ్లం ఉంది, నీళ్ళ సమస్యగా ఉందని చెప్తున్నారు. అదే నీళ్ళ సమస్యనే మేము పదే గెలిచిన రోజు నుంచి ఒకటే ఎత్తుతున్నాం. నేను ఎత్తితే నీళ్ళ సమస్య ఎక్కడుందంటారు ఈ గత పాలకులు. నాకు నవ్వాలో ఏడవాలో వాళ్ళని ఎక్కిలింత వెక్కిరించాలో నాకు అర్థం కావట్లేదు. ఒక సమస్య ఉందంటే ఆ సమస్య గురించి పదే పదే చర్చించి సమస్యకు పరిష్కారం వెతకాలి. అది ఏ పార్టీ అన్నా కానీ మనం చేయలేకపోయినా ఆమె ఏదో చేసుకుంటా ఉంది చెయ్యని అని ఎంకరేజ్ చేయాలి. ఎంకరేజ్ చేసే పరిస్థితి ఇక్కడ లేదు. వీళ్ళు ఎందుకంటే దౌర్జన్యాలు, దోచుకోవడం, దాచుకోవడంలో నిమగ్నం అయిపోయినారు కాబట్టి వీళ్ళకి సమస్యల గురించి అవగాహన లేదు. వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళు సరిగ్గా ఉంటే చాలు అనుకుంటున్నారు. కానీ కార్పొరేషన్లో ప్రజల పరిస్థితి కూడా ఆలోచించుకోవాలి. మనకి ఇంత గొప్ప అవకాశం మన మీద నమ్మకం పెట్టి ఇచ్చుకున్నారు కాబట్టి పని జరుగుతుందో లేదో తెలియదు కానీ మనం పని చెయ్యాల. ఉన్న ఆర్థిక ఇదే ఆర్థిక వ్యవస్థ బాగుంటే ఈ పాటికల్లా ఇవన్నీ గ్రౌండ్ అయిపోయేటివి. కాబట్టి డెఫినెట్గా ఇప్పటి వరకు అయితే పెద్దగా సమస్యలు రాలేదు. ఇది కొంచెం middle class, upper middle class ఉన్న ఏరియా కాబట్టి సమస్యలు కొంచెం తక్కువగా ఉంటే నేనే గుర్తిస్తున్నాను కచ్చా కాలువలు ఉన్నాయని చెప్పేసి. ప్రజల కంటే ప్రజలు అలవాటు పడిపోయారు. నేనే నేనే ఎత్తి చెప్తాను, మీరు కాలువలు అడగాలా, నేను అదే మీరు కాలువలు అడగాలా అని చెప్తా ఉన్నాను. ఇప్పుడు మీరు గమనిస్తే ఇక్కడి నుంచి ముందుకు పోతే ఆ వై జంక్షన్ కానించి ఈ పక్కన అప్సరా థియేటర్ వరకు వర్షం పడితే నీళ్ళు క్లాగ్ అయిపోతాయి, పొయ్యే పరిస్థితి లేదు. ఎందుకు చెప్పండి, కారణం చెప్పాలా. అప్సరా థియేటర్లో కాలువలు కబ్జా చేసేసుకొని పార్కింగ్లు చేసుకొని కాలువను సన్నం చేయడం వల్ల నీళ్లు పోలేని పరిస్థితిలో ఈరోజు ఇక్కడ ఈ చించోక్ ఏరియాలో ఇక్కడ నీళ్లు క్లాగ్ అయ్యే పరిస్థితి ఉంది. దీనికి కారణం ఎవరు? మన ప్రథమ పౌరుడు గారు. ఏం చెప్తాము, అన్నిటికీ సొల్యూషన్స్ వస్తాయి, తగు టైంలో తగు సొల్యూషన్స్ వస్తాయి. డెఫినెట్గా ఆటి పరిష్కార దిశగా పనిచేస్తున్నాం. ఎంత కష్టమైనా పని చేసి తీరుతాము. సమస్యకు సొల్యూషన్ వచ్చే వరకు పోరాడతామని తెలియజేస్తాం.